బాగానే ఉంటాయండి కాయలు, మొన్న ఇక్కడే తెచ్చా. ఇదే ఇదే దులపండి, లేకపోతే కింద పండి కూడా కాయలు కూడా మంచివే ఉన్నాయి కాయలు. ఏ బాగాలేదా?
ఏమో నాకేం తెలుసు.
ఇంత క్రితం ఎవరైనా వచ్చారా? దులుపుతానుగా నేను కాయలు, దులుపుతానుగా.
ఏమో కొన్ని బాగానే ఉన్నాయి కాయలు, బాగానే ఉన్నాయి.
ఇందాక పండు కాయలే ఏ తాజాగానే ఉన్నాయిగా, దులుపుతాను.
దులుపు దులుపు.
ఇటు మొక్కజొన్న చేలో వస్తాయి చూడు.
ఆ,
మీరు కాపాడండి, సత్యవతి ఏం కాపాడుతాను, నేనా పండిపోతాయండి.
చెప్పమ్మా.
ఇగో కవర్లో పెట్టు. కవర్ అది నీకు ఇచ్చానా?
నీకే ఇచ్చాను.
ఆహా మరి ఇగో ఇందులో వేసి పెట్టుకోవాలి. ఇలా కట్టు, ఈ పక్కన పెట్టు, వేసి జాగ్రత్త అండి.
జాగ్రత్త అండి.
అది కాదు దులిపితే ఆ కాయలన్నీ పడుతుంది. ఈ రొబ్బ నరికేసారు అనుకుంటా, మొన్న ఇక్కడ దాకా ఉంది ఇది.
మరి దులుపు.
దులుపుతాను ఆగండి. ఇగో దులపనా? అక్కడికి వెళ్ళి రేగిపళ్ళు ఏరామండి, ఎన్నో దొరకలేదు. చెట్టునున్న రేగిపళ్ళు మొత్తం అయిపోయినాయి. దొరికిన కాడికి ఏరుకున్నాం. అయితే ఈ కాయలు సాలవని, అది కూడా అక్కడ రేగి చెట్టు కాపాడుతుంది కదా, ఆ చెట్టు కాడికి వెళ్తున్నాను, అసలు కాయలు ఉన్నాయా లేదో చూద్దామని. ఈ మొక్కజొన్న చేలో ఉంది చెట్టు. సత్యవతి నేను లతా మాధురి గారు ఆ చెట్టు కాడ చూస్తున్నారు. ఇక నేను ఈ చెట్టు కాడ చూద్దామని ఇలాగ వస్తున్నాను. మొక్కజొన్న చేలో భలేగా ఉంది చెట్టు.
కాయలు ఉన్నాయి, కాయలు చాలా ఉన్నాయండి. అన్ని కాయలే. ఓని ఇది కొద్దిగా లోన ఉండటంలో లోనకి ఎవరు రాలేకపోయారు. ఆ చెట్టు ఏమో రోడ్డు పక్కన ఉంది, ఇంకా అందరూ వచ్చి కోసుకునేవారు. ఈ చెట్టు ఏమైందంటే కొద్దిగా లోనకు ఉంది. ఇదిగోండి, లోనకి రావడానికి దారి లేదు, అది ఎక్కడో అక్కడ ఉంది. అందుకని ఈ చెట్టుకాయలు ఎవరో కోయలేదు అనమాట. సత్యవతి ఉన్నాయా అక్కడ? ఉన్నాయా? ఇక్కడ బాగా ఉన్నాయి, ఇక్కడికి రండి. ఇక్కడ చాలా కాయలు ఉన్నాయి, ఇక్కడికి వచ్చేయండి, అక్కడ లేకపోతే. సత్యవతి, మీరు రేగ్గాలట్టుకుని బండి మీద వచ్చేసారు కదా, నేను వెనకాల వస్తుంటే సైన్ తెగిపోయింది ఇది.
అయ్యయ్యో,
మళ్ళీ కొత్త సైన్ వేయించాలా, కొత్త సైన్ ఒకటి వేయించాలా. ఇది ఒకటి ఊడిపోతుంది, ఇది ఒకటి ఊడిపోతుంది, ఇది ఒకటి వేయించాలా.
ఇది అదొకటి ఊడిపోతుంది. కొత్తగా చేసే సైజు బాగా చేయించు.
ఏం చేస్తాం, పనుల నుంచి వచ్చాకేమో ఏదో పని ఉంటుంది, వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాను, కుదురుతలే. సైన్ కొత్తది వేయించేస్తాను,
కొత్త చేయించు.
సరిపోయిందండి.
తీసుకో, ఫోటో తీసుకో, తీసుకో, కలర్ బాగుంటుంది.
పర్లేదు చేసి
అయిపోయిందా? ఫోటో ఫోటో వద్దు, వీడియో ఇది.
అయిపోయింది. పర్లేదు ఏమన్నా
వాట్సాప్లో పెడతాడు.
గిత్త ఎలా చూపించండి, గిత్త ఎలా చూపించండి. అది అది
హలో.
భోంచేసేయండి, చల్లారిపోతే బాగోదండి మళ్ళీ. సత్యవతి ఇట్రా.
చేప తెచ్చేపోయావా? చేప ఎక్కడ తెచ్చేస్తాడంటే అక్కడే కంచాలు. ఈలోపు ఇల్లు చూడండి.
కొంచెం ఏమనుకోకండి, మా ముగ్గురిని పడకుండా తీయండి
పర్లే, ఏమది ఏమది ఏమది
పర్లే, ఏమన్నా.
ఓకేనా?
తీనండి తీనండి. ఈలోపు ఇల్లు చూసేలోపు ఫుడ్ పెట్టేద్దాం సత్యవతి.
చూసి చాలా బాగుందండి ఇల్లు అసలు. ఇంకా వర్క్ చేపిస్తే అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇంకా పని ఉందండి, ఇంకా
ఇక్కడ ఏదైనా క్లాత్ పెట్టేపోయారా ఎండ పడకుండా?
పెడతానండి. ఇప్పుడు ఈ వేసవకాలం కిటికీలు అవి పెట్టించేస్తాను. ఓ పొంగిపోద్ది చూడు సత్యవతి.
ఆ.
అందుకే రాగండి.
భోజనం లేకుండా.
ఇదిగో ఇది ఇది తీది రెండు వస్తాయి. ఇది గోంగూర కట్టకట్టి, తర్వాత పాలకూర కట్టకట్టు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ పెడతాను.
అలాగే. ఉమ్,
ఈ పీకేయి మూట మూటకున్న ఎలా పీకే, అలాగే మూటకున్నది అలా పీకే.
ఉమ్,
పైకి వెళ్ళి ఆనపకాయలు కోపిస్తాను.
అలాగే.
మట్టి రానాక ఎక్కువ అది అలా అలాగ రానిచ్చేసి మనకు కట్ట వచ్చాక కట్టకట్టి.
ఉమ్, సరే.
పాలకూర కూడా అంత అర్థమైందా?
ఉమ్, అలాగే.
సరే మేము పైకి వెళ్ళి ఆనపకాయలు కోస్తాం. కోసేయండి. ఎడం చేయండి మీది, సరిపోద్దండి మీకు అది. ఇది కూడా కోసేయండి. అది మీరు అట్టుకెళ్తారు కానీ ఇదేమో ఇంటి పక్క వాళ్ళు అడిగారు, వాళ్ళకి ఇస్తాను. ఆగండి, అటు తిప్పుతాను, ఆగండి. అటు కాదు, ఇటు ఇటు అలా కోసేయండి. అది అంతే. నడిచండి, కిందకి నడిచండి. ఇది కూడా బాగుంది కాయ, కింద పెట్టి తీయాలి కావాలి ఈ కాయలు. సరే కిందకి నడిచండి. మూడు సార్లు కిందకి పెట్టాలండి. లేదు కనిపిస్తుంది. టమాటాలు ఉంటే కొయ్యి సత్యవతి. ఇదిగోండి ఈ పచ్చిమిరపకాయ మొక్కలు మొన్న వేసాను కదా, ఇవి ఎలగలగ కోపట్టినాయండి.
దైవ పండ్ల.
పండలేదా? పండితే కొయ్యి, మొన్న పండినాయి కదా, ఒకవేళ ఉన్నాయేమోనని కొయ్యమన్నానులే, పండలే. వంకాయలు ఆ చెట్లు కోసుకొచ్చే ముందు వెళ్ళి ఇందులో ఉన్నాయి, నేను కోసుకొస్తాను వెళ్ళి. సత్యవతి ఇందులో నేను కోసుకొస్తాను వెళ్ళి.
ఉమ్, అలాగే.
ఇది లేతగా ఉన్నాయి.
భలే ఉందా?
ఆచెట్లో ఉన్నాయి, నేను కోస్తాను నీళ్ళు. ఆదిత్య కుదుర్రా. పర్లేదు ఏమవుదండి. ఐదు గంట ఐదు తీయండి, కొద్దిగా వెనక్కి. సగం మనస్ఫూర్తిగా తినండి. పర్లే మాట్లాడండి ఏమవుతుంది, మీరు ఫేస్ కాపాడదు కదా, మాట్లాడండి ఏమవుదండి. సిగ్గుపడకూడదండి, సిగ్గుపడితే ఏమీ చేయలేము. మమ్మల్ని చూ నా నోటికి అసలు తాళం వేయలేమండి. అసలు అలా మాట్లాడాలండి, మాట్లాడితేనే ఉంది. వీడియో తీసేటప్పుడు మనం ఏమీ మాట్లాడకపోతే చూసే వాళ్ళకి ఎంత చిరాకుగా ఉంటుందండి. నేనైతే పొలం వంట మాట్లాడేస్తాను. మాట్లాడాలా, మాట్లాడకపోతే అసలు మనం ఏం చేస్తున్నాం ఏంటో వీడియో చూసే వాళ్ళకి ఎలాగ అర్థం అవుద్దండి. సత్యవతిని కూడా కవర్ చేయండి.
ఆదిత్య.
అయిపోయిన సత్యవతి ఇటు ఇటు రండి ఒకసారి దగ్గర రండి. వంకాయలు చూపించి కిందకి ఎట్టండి. ఇదిగోండి మా చెట్లను కాసిన కాయలు మొత్తం కోసాము. లతా మాధురి గారికి ఇద్దామని ఆనపకాయలు కోసాం, తర్వాత
గోంగూర
గోంగూర కోసం, పాలకూర కోసం, ఇది కూడా వంకాయలు కోసం. దగ్గరికి ఎట్టండి కెమెరా దగ్గరికి ఎట్టండి. అలాగే ఏ పుచ్చిపోయింది కోసామే బాలే.
కూర్చుంది పద.
నడిచండి లాంగ్ నడిచండి, కెమెరా అటు తిప్పేయండి కెమెరా. అలాగే
కట్ చేసేయండి.
ఆ కాయారు పట్టుకెళ్తారో ఈ కాయ నువ్వు వరలక్ష్మి బాపకి ఇస్తానని చెప్పావు కదా, మరి ఇది కట్టెలు ఆగుద్ది అంటారండి ఇది.
అలాగే కవర్లో పెట్టేయచ్చు.
ఆగిద్దండి, రేపు పొద్దున్న వండేస్తానుగా.
అయితే పని చేయండి, మీరు ఏం చేస్తారంటే వెళ్తుంతోటే ఫ్రిడ్జ్లోనన్నా పెట్టండి, లేదా మామూలుగా నీటిలోనన్నా వేయండి, వాడకుండా ఉంటుందండి.
ఫ్రిడ్జ్ ఉందిగా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు.
లేకపోతే ఉత్తినే వాడిపోద్దండి.
అదే
గోంగూర కూడా అంతే, మీకు వీలు ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేయండి, లేకపోతే కనుక నీటిలోనన్నా పెట్టండి.
అవి వెళ్ళంటే కోసేస్తానండి, కోసి కవర్లో వేసి
కోసేయండి.
అలాగే అలాగే అలాగే
పెట్టేస్తాను.
నన్ను
తట్టుకుంటుందండి.
బుడ్డి పట్టు బుడ్డి పట్టుకుంటాడులేండి.
నన్ను నన్ను చేస్తాడులేండి అక్కడ.
సరే రండి.
సత్యవతి నేను మీరు వెనకాల ఉండండి, మీరు కాపాడకూడదు అంటున్నారు కదా సత్యవతి, మీరు వెనకాల రండి,
ఓకే రండి. నా ఫోన్ ఏది?
వచ్చేయండి వెనకాల వచ్చేయండి.
రండి.
జంగారెడ్డిగూడెం అంటే మళ్ళీ దారి ఒకటి బాగాలేదు, కొయ్యలగూడెం తిరగేసుకెళ్ళండి, కొయ్యలగూడెం తిరగేసుకెళ్ళండి, ఇటు దారి అసలు బాగాలేదు, దాన్ని తగిలిచ్చేసి సత్యవతి.
ఎదురు పెట్టండి, ఎదురు పెట్టండి.
ఎదరంటే పెట్టి చూపించండి.
వెళ్ళొస్తాండి అబ్బులు గారు.
అలాగే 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 జాగ్రత్త అండి.
ఓకే.
ఏంటండి వెనక తిప్పుతారు బండి?
బండి వెనక తిప్పనండి, ఎక్కండి అప్పుడే. రాయితే వెళ్ళిపోతున్నారు, బాయ్ చెప్పు.
ఆదిత్య బాగా చెప్తారు.
అది తిట్టారా, బాయ్ చెప్పరా, చెప్పు బాయ్ చెప్పు.
నీకు బాగా చెప్పు.
యాస్మినే ఆడుకుంటుంది కాబట్టి.
యాస్మిని బాయ్ చెప్పరు. వెళ్ళి అటు ఎవరికి వెళ్ళి ఎదరికెళ్ళమ్మా వెళ్ళు
బాయ్ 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 మరిది గారు,
చెప్పు, ఎదరికెళ్ళు ఎదరికెళ్ళరా
చెప్పు అశ్విని.
బాయ్.
దా వెళ్ళు ఎదరికెళ్ళు.
కాదు రండి, ఒకరోజు చూసుకుని రండి.
సరే సరే, అలా వీలు చూసు. బాయ్ అండి. సరే జాగ్రత్త అండి.
సరే.
మేడం.